Hello everyone, welcome back to our channel. మా మదర్ అయితే ఇంకా వెళ్ళిపోతున్నారు తిరిగి ఇంటికైతే. సో ఇంకా నేను డిశ్చార్జ్ అయ్యి ఇంటికి వచ్చిన నెక్స్ట్ డేనే మా మదర్ అయితే వచ్చారు కదా, ఒక 10 డేస్ అయితే ఉన్నారనమాట. సో నన్ను చూసుకొని నాకు టైంకి అన్నీ కూడా వండి పెట్టి నన్ను కదలకుండా చూసుకున్నారు. సో ఇంకా అక్కడ కూడా మా ఫాదర్కి అయితే ఇబ్బంది అవుతుంది, ఇంకా అందుకోసమని చెప్పేసి మా మదర్ ఇంకా 10 డేస్ తర్వాత అయితే వెళ్తున్నారు. ఇంకా అంతా కూడా రెడీ అయ్యి టికెట్స్ అన్నీ కూడా బుక్ చేసామన్నమాట. బస్కి అయితే వెళ్తున్నారు. బట్ ఆ రోజు అయితే కంటిన్యూస్గా వర్షం అయితే పడుతుంది చాలా సేపటి వరకు. నైట్ నుంచి మొదలుపెట్టింది, అసలు మార్నింగ్ అయినా ఆఫ్టర్నూన్ వరకు అయితే వర్షం పడుతూనే ఉంది. వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత కూడా. యాక్చువల్లీ ఇది ఆఫ్టర్నూన్ 2:30కి అలా అయితే బస్ అయితే ఉంది. ఇంకా ఆటో అయితే మేము పిలిపించుకున్నాము. ఒక ఆంటీ ఉన్నారు కదా, రిలేటివ్ ఆంటీ. సో ఆ ఆంటీ అయితే మా మదర్ని డ్రాప్ చేసి వస్తారనమాట బస్ స్టాప్ దగ్గరికి, ఎందుకంటే నేను వెళ్ళలేను కదా అందుకోసమే. ఇంకా వర్షం పడుతున్నా ఏం చేస్తున్నా కూడా ఇంకా బస్ టికెట్ బుక్ చేసుకున్నాక వెళ్ళాలి కంపల్సరీగా. బస్ వాళ్ళు కూడా కాల్ చేస్తే వాళ్ళు కూడా వర్షం వల్ల స్టక్ అయ్యి వెయిట్ చేస్తున్నామని చెప్పారు. దాదాపుగా బస్ అయితే 1.5 అవర్ అయితే లేట్ అయ్యింది. సో వాళ్ళు ఆటోలోనే వెయిట్ చేశారు బస్సు వచ్చేంత వరకు. మా మదర్ బస్సు ఎక్కి బస్ కదిలేంత వరకు, మళ్ళీ ఇంటికి రీచ్ అయ్యేంత వరకు కూడా నేను కాంటాక్ట్లో ఉన్నాను బస్ డ్రైవర్తోని, అలాగే మా మదర్తోని. ఇంకా ఇప్పటి నుంచి మళ్ళీ ఇంకా నా వర్క్స్ అయితే స్టార్ట్ చేసుకోవాలి. ఇన్ని రోజులు మా మదర్ చూసుకున్నారు, ఇప్పుడు నేనే లేచి అన్నీ చేసుకోవాలి. ఎలా అవుతుందో చూడాలి.